కాంగ్రెస్ బీసీలకు ఇచ్చిన మాట ప్రకారం కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలని డిమాండ్ చేశారు మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు. కులగణన పేరుతో దొంగ సర్వే చేశారని, బీసీ సంఖ్యలను తగ్గించారని ఆరోపించారు. లోకల్ బాడీ ఎన్నికల్లో 42% సీట్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. రేవంత్ రెడ్డి ఏ ఒక్క కులానికి న్యాయం చేయలేదని, 42% రిజర్వేషన్ తెచ్చిన తర్వాతనే ఎన్నికలు పెట్టాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట పట్టణ కేంద్రంలో శ్రీకృష్ణ యాదవ ఫంక్షన్ హాల్ సభ్యులకు గుర్తింపు కార్డుల పంపిణీ కార్యక్రమంలో మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన ఫంక్షన్లకు వచ్చే డబ్బులను పేద విద్యార్థులకు ఖర్చు చేయాలని సూచించారు. కేసీఆర్ ఉన్నప్పుడు యాదవుల గొప్పతనం అసెంబ్లీలో చెప్పారని, యాదవులకు ఎన్నో ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారని గుర్తుకు చేశారు. కానీ కాంగ్రెస్ నాయకులు వారికి ఒక్క మంత్రి పదవి కూడా ఇవ్వలేదన్నారు. బీసీలకు ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఢిల్లీలో కేంద్ర బడ్జెట్లో గుండు సున్నా ఇచ్చారని, బీజేపీ కాంగ్రెస్ గెలిచినా ప్రయోజనం ఏమీ లేదన్నారు హరీష్ రావు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కూడా రేవంత్ రెడ్డికి దొరకడం లేదని అన్నారు. కేసీఆర్ తెలంగాణ ఆత్మగౌరవం నిలబెడితే రేవంత్ రెడ్డి తెలంగాణ గౌరవాన్ని ఢిల్లీకి తాకట్టు పెట్టారని విమర్శించారు.
ఈ రేవంత్ రెడ్డి అక్టోబర్ నెల నుంచి ఇప్పటికి 11 సార్లు ఢిల్లీ పోతే ఈయనకు అపాయింట్మెంట్ దొరకలేదు. ఆడ రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇస్తలేడు, దేక్తలేడు. 11 సార్లు ఢిల్లీకి పోతే ఈయనకి ఇవాళ వరకు అపాయింట్మెంట్ దొరకలేదు. మొన్న కూడా 2 రోజులు ఉండొచ్చిండు. మేమేదో రేవంత్ రెడ్డి మేము ఏంది రాహుల్ గాంధీని కలుస్తున్నాం, సిద్దిపేటలో ఒకటి సూర్యాపేటలో సభ పెడతాం, రాహుల్ గాంధీని పిలుచుకొస్తామన్నారు. ఈయనకి అపాయింట్మెంటే ఇవ్వలేడు, అపాయింట్మెంటే దొరకలేదు. ఇలా పరిస్థితి ఎలా అంటే తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెడతా ఉంది కాంగ్రెస్ పార్టీ. తుమ్మాలంటే ఢిల్లీ పర్మిషన్, దగ్గాలంటే ఢిల్లీ పర్మిషన్, క్యాబినెట్ ఎక్స్పాన్షన్ చేయాలంటే ఢిల్లీ పర్మిషన్. 14 నెలలే క్యాబినెట్ ఎక్స్పాన్షన్ చేస్తామంటే వీళ్ళకి పర్మిషన్ ఎత్తలేదు ఢిల్లీకి వెళ్ళి. ఇగో ఇది తెలంగాణ. తెలంగాణ పోరాటాల గడ్డ ఇది. ఎన్నో పోరాటాలు చేసి తెలంగాణ ఆత్మగౌరవాన్ని, జాతి గౌరవాన్ని కేసీఆర్ నిలబెట్టిండు. కానీ రేవంత్ రెడ్డి ఢిల్లీకి తాకట్టు పెట్టిండు. ఇవాళ నువ్వు ఈ పరిస్థితి ఏంది? ఢిల్లీలో నీకు అపాయింట్మెంట్ దొరకలేదు. ఇది నీ ఇజ్జత్ ఏమో కానీ తెలంగాణ ఇజ్జత్ పోవట్టబట్టే తెలంగాణ గౌరవాన్ని నువ్వు తాకట్టు పెడుతున్నావు ఢిల్లీ కాడపోయి. ఇది ఎక్కడికి పంచాయతీ అని నేను అంటా ఉన్నా. ఎంత ఇది బాధ ఇది. తెలంగాణ ప్రజల గౌరవం తగ్గుతలేదా? నువ్వు పోయి నార్త్ ఇండియా వాళ్ళ దగ్గర, ఢిల్లీ వాళ్ళ దగ్గర తాకట్టు పెట్టే పరిస్థితి తెచ్చినావు. ఇది కనీసం క్యాబినెట్ ఎక్స్పాన్షన్ అని అవుతుందా? ఇక వచ్చే అగ వచ్చే ఇప్పటికో పేపర్ వాళ్ళు 100 సార్లు రాసిండ్రు. ఈ నెల ఆ నెల, ఇక సంక్రాంతి కండ్రి, ఉగాది కండ్రి, 15 ఆగస్టు కండ్రి, కొత్త 26 జనవరి అండ్రి, కొత్త సంవత్సరం అండ్రి, అది ఎప్పుడు వస్తుందో తెలుస్తలేదు. ఢిల్లీలో కట్టు కొత్తుతలేరు, ఈడ పర్మిషన్ వస్తలేదు. ఇది ఇవాళ తెలంగాణ పరిస్థితి ఏర్పడ్డది. కేసీఆర్ ఉండంగా అట్లా ఉండేనా?
తెలంగాణ ఎంత గౌరవం ఉండే, తెలంగాణ ప్రతిష్ట ఎంత పెంచిండు, ఇవాళ మనందరం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. బట్ ఏదేమన్నా కానీ మీరు మన యాదవులందరూ కూడా ఎంతో ప్రేమ, ఆప్యాయత, మంచితనానికి మారుపేరు మా యాదవులు. ఇప్పుడు కురుమోళ్ళకు కూడా అడిగితే అప్పుడు నేను ఫంక్షన్ హాల్ శాంక్షన్ చేసిన, ఆల్మోస్ట్ అది కూడా దగ్గర పడ్డది. ఈ నెలల కుర్మ సంఘం కూడా ప్రారంభోత్సవం జరుగుతుంది. మళ్ళీ ఏదన్నా మోకా వచ్చినప్పుడు మీరు కోరినప్పుడు తప్పకుండా భవిష్యత్తులో ఏసీ ఫంక్షన్ హాల్ కూడా మీకు కూడా మంజూరు చేపిస్తా అని చెప్పి మనవి చేస్తూ, మీ అందరి ప్రేమ ఆదరాభిమానాలు ఎప్పుడూ ఉండాలని చెప్పి కోరుకుంటూ, మరి మీకోసం రేపు అసెంబ్లీలో కూడా తప్పకుండా రెండో విడత గొర్రెల పంపిణీ కోసం కూడా గట్టిగా ప్రభుత్వాన్ని అడుగుతా, అవి వచ్చేటట్టు కూడా నా వద్దు ప్రయత్నం కూడా చేస్తా అని చెప్పి.